ఓం సాయిరామ్. పంతంగి సరోజిని 13వ శ్రద్ధాంజలి సందర్భంగా అయితే కుటుంబ సభ్యులు అయితే 35 మందికి అయితే అన్నదానం సేవ కార్యక్రమం అయితే నిర్వహించారు. సో మనం శ్రీ సాయి వృద్ధాశ్రమంలో అయితే ఈరోజు మనం అన్నదానం గురువారం రోజు అయితే నిర్వహించడం జరిగింది రాత్రిపూట. సో చపాతీలు, రైసు, ఆలుగడ్డ కర్రీ, తర్వాత పప్పు కర్రీ అయితే మనమైతే నిర్వహించడం జరిగింది. ఈరోజు మనమైతే ఈ వీడియోని అయితే చూద్దాము. సో ఎలా మేము సర్వ్ చేస్తాము అనేది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సో ముందుగా అయితే మనం చేసినటువంటి భోజనాలు అయితే ఒక దగ్గర అయితే సిద్ధం చేసుకొని అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని వాళ్ళకి బెల్ అనేది ఉంటుంది, భోజనానికి బెల్ అయితే కొడతారు. సో బెల్ కొట్టాక వాళ్ళందరూ కూడా లైన్లో అయితే కూర్చుంటారు. ఇక్కడ గద్దెలు ఉన్నాయి కదా, వీటి మీద వచ్చి కూర్చుంటారు. సో కూర్చున్నాక ఒక్కొక్కరికి అయితే చపాతీలు ఫస్ట్కి అయితే వడ్డిస్తాము. ఇలా చపాతీ వడ్డిస్తూ ఒకరు కర్రీ వేసుకుంటూ వస్తారు. సో ఇలా అయితే మనం ఈరోజు వీళ్ళకి అన్నదానం చేయడం జరిగింది. సో ఇలానే ప్రతిరోజు ఉంటుంది. ఎవరైనా ఫుడ్ డొనేషన్కి హెల్ప్ చేయాలనుకుంటే మీ పేర్లు, తర్వాత మీరు ఎంత హెల్ప్ చేయాలనుకుంటారో. సో మనకి ఇలా అన్నదానం చేయనీకి 2000 రూపాయలు ఈజీగా ఖర్చు వస్తుంది. చపాతీ, తర్వాత కర్రీ, పప్పు, రైస్ ఇలా చేయాలనుకుంటే. సో డైలీ ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక్కడ మనకి 30 మంది వరకు అయితే ఉన్నారు, 30-35 మంది వరకు అయితే ఉన్నారు. సో ఎవరైనా చపాతీ డైలీ చేయాలనుకుంటే చెప్పండి. వాళ్ళకి ఎక్కువ సాయంత్రం పూట చపాతీ తింటారని చెప్పారు. సో లైట్గా రైస్ అయితే పెడతారు. సో కాబట్టి మనం చపాతీ రైస్ రెండు కర్రీ చేయడం జరిగింది, రెండు కర్రీస్ తీసుకోవడం జరిగింది. సో ఇలా అన్నదానం ఎవరైనా చేయనికి ముందుకు వస్తే ప్రతిరోజు మేము సాయంత్రం పూట చేయనికి అయితే రెడీగా ఉన్నాం. అండ్ అలాగే ఉదయం పూట టిఫిన్స్ కూడా మేము అన్నదానం సేవలు అయితే చేస్తాము. మనం అన్నదానం సేవలు వచ్చేసి ఉదయం టిఫిన్స్ దోశ, తర్వాత ఇడ్లీ చేయనీకైతే రెడీగా ఉన్నాం. దోశ, ఇడ్లీ మనకి ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మనకి సేమ్ 1600 రూపీస్ ఖర్చు వస్తుంది. సో ఇలానే అన్నదానం అయితే ఉంటుంది. ఈరోజు అయితే మనం ఇలా అయితే కార్యక్రమం చేయడం జరిగింది. సో అన్నదాతకి సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ. దాతల కుటుంబ సభ్యులందరికీ కూడా బాబా కృప ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహాయం చేసిన దాతలకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై సాయిరామ్.